గౌరవనీయులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఆగస్టు 13వ తారీఖు నాడు హైదరాబాద్లో మరి దివ్యాంగులు, చేయూత పెన్షన్దారులు, అదేవిధంగా వితంతువులు, ఒంటరి మహిళలు, అన్ని రకాల పెన్షన్దారులకు మరి వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వము మరి మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే 2000ది 4000 ఇస్తాము, 4000ది వికలాంగులకు 6000 ఇస్తామని చెప్పి మరి ప్రకటించడం జరిగింది. మరి 20 నెలలు గడుస్తున్నప్పుడు కూడా ఇప్పటి వరకు పెన్షన్ పెంచకుండా మరి పెన్షన్దారులను మోసం చేసేటువంటి విధానంగా కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబిస్తుంది. కాబట్టి మరి ఖచ్చితంగా ఆ పెన్షన్ పెంచి వెంటనే ఇవ్వాలనేది మందకృష్ణ మాదిగ గారు ఆగస్టు 13 నాడు వికలాంగుల, వృద్ధుల, వితంతువుల మహాగర్జనను హైదరాబాద్లో ఎల్బీ స్టేడియంలో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీరంతా కూడా బోయినపల్లి మండలం నుంచి అన్ని గ్రామాల నుంచి కూడా అధిక సంఖ్యలో వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, నేత కార్మికులు, మరి గీత కార్మికులు అందరూ కూడా ఆ కార్యక్రమాన్ని విచ్చేసి 13న జరిగేటువంటి వికలాంగుల, వృద్ధుల, వితంతువుల మహాగర్జనను విజయవంతం చేయాలనేది ఈ బోయినపల్లి మండలంలో అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
హలో మందకృష్ణ అన్న, నాకు 4 ఏళ్ళు పింఛను వస్తలేదు. 3 ఏళ్ళు వచ్చినాయి. 3 ఏళ్ళు అంటే ఇప్పుడు 4 5 ఏళ్ళు అవుతుంది నాకు పింఛను రాక. నాకు ఇద్దరు పాపలు, ఎటు పోదామన్నా పనికి పోదామన్నా కానీ నాకు కాలు వెళ్తలేదు, కాలు నడవత్తలేదు మొత్తమే. నాకు ఎట్టనో చేసి దయచేసి నాకు పింఛను వచ్చేటట్టు చెయ్యిర్రి.
అయిపోయి నాది అయిపోయింది.
వృద్ధుల ఐక్యత, వృద్ధుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వితంతుల ఐక్యత. వృద్ధులకు వికలాంగులకు 4000 పెన్షన్ వెంటనే, వికలాంగులకు 6000 పెన్షన్ వెంటనే, వృద్ధులకు వితంతులకు 4000 పెన్షన్ వెంటనే.
200 అప్పుడు 2-3 ఏళ్ళు వచ్చినాయి. 2000 500 బంద్ పెట్టింది. కన్నుకు దెబ్బ తాకింది, ఏం పని చేస్తలేదు. ఎన్నో వాళ్ళకి రాసి ఇవ్వన్నారు, ఎన్నోసార్లు రాసి ఇవ్వన్నారు. రాసిస్తే అది పెండ చింతకుంటలో వారేసింది తెలియదు, ఆప్కారం తెలియదు. మాకు ఆప్కారం నుంచి వస్తుంది సార్.
అద్దాలు తీసి మాట్లాడు. ఆ కన్ను గురించి
కన్ను గురించి సార్ ఎన్నోసార్లు రాపిచ్చిన, కార్యదర్శికి ఇచ్చిన, అవి ఎటువైనా తెలియదు, ఏమైంది.
అసలు ఏ కన్ను, ఏ కన్ను అది అటు నుంచి.
అట్లే.
ఇక కన్ను కనబడదు సార్. 4-5 ఏళ్ళు అవుతుంది సార్.
అయిపోయి నాది అయిపోయింది.
వృద్ధుల ఐక్యత, వృద్ధుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. వృద్ధులకు వికలాంగులకు 4000 పెన్షన్ వెంటనే, వికలాంగులకు 6000 పెన్షన్ వెంటనే, వృద్ధులకు వికలాంగులకు 4000 పెన్షన్ వెంటనే.
200 అప్పుడు 2-3 ఏళ్ళు వచ్చింది. 2500 బంద్ పెట్టింది. కన్నుకు దెబ్బ తాకింది, ఏం పని చేస్తలేదు. ఎన్నో మనకు రాసి ఇవ్వన్నారు, ఎన్నోసార్లు రాసి ఇవ్వన్నారు. రాసి ఇస్తే అది పెండ చింతకుంటలో వారేసింది తెలియదు, ఆప్కార్ మీద తెలియదు. మాకు ఆప్కార్ నుంచి వస్తుంది సార్.
అద్దాలు తీసి మాట్లాడు. ఆ కన్ను గురించి
కన్ను గురించి సార్ ఎన్నోసార్లు రాపిచ్చిన, కార్యదర్శికి ఇచ్చిన, అవి ఎటువైనా తెలియదు, ఏమైనా.
ఏ కన్ను? అటు నుంచి.
ఇక కన్ను కనబడదు సార్. 4-5 ఏళ్ళు అవుతుంది సార్.
చిన్నలకు నమస్కారాలు సారు. 2 ఏళ్ళ నా పెనిమిటికి 3 పెద్ద ఆపరేషన్లు అయినాయి. పెద్ద బాడీ అంత మొత్తం తీపిచ్చిన ఎటు పోదామన్నా నాకు శాతన అయితే లేదు సారు. కాళ్ళు లేవత్తలేవు, నడవత్తలేవు సారు. బాగా ఇబ్బంది కొద్ది మాట్లాడుతున్నా సారు. మీ దయ గురించి మాకేమన్నా చేయగలగాలి తండ్రి. మందకృష్ణ మహారాజు తోటి మాట్లాడుతున్నాం సారు. పింఛన్ వత్తలేదు సారు.
ఓకే ఓకే సరే సార్.
నా పేరు దాసరి లక్ష్మణు. మాకు పింఛను వత్తలేదు. మేము ఎట్లా బతకాలో? నాకు కాళ్ళు లేవు, రెక్కలు లేవు, అంతే.
నాకు పింఛన్ వస్తుంది.
సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలంలో ఏదైతే పద్మశ్రీ అవార్డు గ్రహీత గౌరవ పెద్దలు జాతీయ నాయకులు మందకృష్ణ గారి పిలుపు మేరకు ఆగస్టు 13వ తారీఖు నాడు ఏదైతే ఎలక్షన్ల కన్నా ముందిచ్చినటువంటి కాంగ్రెస్ సర్కారు హామీలను అమలు చేయకపోవడం వలనే ఏదైతే వృద్ధులకు 2000 నుంచి 4000, 4000 నుంచి 6000 పెన్షన్ను పెంచుతామని ఎలక్షన్ల ముందు హామీ ఇచ్చి ఆ ఓట్లు వేయించుకొని గద్దెనెక్కినటువంటి ప్రభుత్వాన్ని ఈ నెల 13వ తారీఖు నాడు అన్నగారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో ప్రతి గ్రామం నుండి
వందలాదిగా వేలాదిగా తరలివచ్చి హైదరాబాద్ నడిబొడ్డులో 13వ తారీఖు నాడు సర్కారుకు మరొక్కసారి ఆ సర్కారును మేల్కొల్పే విధంగా, అయ్యా మీరు ఇచ్చినటువంటి హామీని మర్చిపోయి 2 సంవత్సరాలు అవుతుంది, మరి ఇంతవరకు కూడా ఆ హామీని అమలు చేయలేదు. కాబట్టి అమలు చేయడం కోసమే వందలాది లక్షలాది జనాలతోని వేలాది జనాలతోని 13వ తారీఖు నాడు హైదరాబాద్ నడిబొడ్డులో జాతీయ నాయకులు మందశ్రీ మాదిగ గారి నాయకత్వంలో ఆ సభ విజయవంతం చేయవలసిందిగా మన బోయినపల్లి మండల పక్షాన మనమందరం కూడా అన్నగారి ఆధ్వర్యంలో వందలాదిగా తరలి వెళ్ళాలని ఈ సభాముఖంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. జై భీమ్.
బోయినపల్లి మండలం నుంచి ఏదైతే 13 ఆగస్టు 13 అన్నగారు పిలుపునిచ్చారు, మందకృష్ణ నాయకత్వంలో చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుంటూ అందరూ పేరు పేరున మన మండలం నుంచి అధిక సంఖ్యలో హైదరాబాద్కు పోవాల్సిందిగా సన్నద్ధం కావాలని, ఊరికొక 50 మంది వెళ్ళాలి. అది మన కోసమే. రేపు 4000 దాన్ని 6000, 2000 దాన్ని 4000, ఒంటరి మహిళలు, వృద్ధులు, వికలాంగులు, గీత కార్మికులు, చేనేత కార్మికులు, అన్ని పింఛన్దారులు, అన్ని కులాలు మనం హైదరాబాద్కు పోవాల్సిందిగా ఆయన మందకృష్ణ గారి పిలుపు మేరకు అన్నగారు ఏ పిలుపునిచ్చారో ఆ పిలుపుకు మన అందరం అధిక సంఖ్యలో పోయి విజయవంతం చేయవలసిందిగా బోయినపల్లి మండల ఊరు ఊరు గ్రామ గ్రామాన అందరికీ అక్క చెల్లి అన్నదమ్ములు అందరికీ నేను విన్నపం చేస్తున్నాను. మీ వెనుక మేము ఉంటాం. మీకు పింఛన్ రాని వాళ్లకు మేము ఎవరితోనైనా మాట్లాడి పింఛన్ ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటామని ఈ అవకాశం ఇచ్చిన అన్నలందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.
రాజన్న జిల్లా సిరిసిల్ల బోయిన్పల్లి మండలం నుండి చలో హైదరాబాదు 13 నుండి 13 నాడు పోవడానికి అందరము విజయవంతం చేయగలరని మనవి చేస్తున్నాను. వికలాంగుల పింఛను కొరకు 2000 నుండి 4000, 4000 నుండి 6000 చేస్తానన్న ప్రభుత్వం పైన పోరాటం కొరకు వికలాంగులం అందరము ఈ శ్రీ మందకృష్ణ మాదిగ గారి అడుగుజాడలో మనమందరము నడవలసిందిగా కోరుచున్నాను. ఈ అవకాశం
ఇచ్చేటి అడుగుతున్నాం, మీరు ఇయ్యని మేము చెప్పండి అయితే అడుగుతలేం. మీ గొంతమ్మ కోరికలు అడుగుతలేం. నువ్వు చెప్పినావు కదా 2000 వాళ్ళకు 4000 ఇస్తా, చేతు ఇట్లా 2000కు 4000 చూపిస్తుండు, నాలుగిటికి 6000 అని చెప్పిండు. మరి అన్నయ్య అడుగుతున్నాం మేము, మేమేమన్నా కొత్తగా అడుగుతలేం. మీరు ఏమన్నా నిజంగా కూడా మానవత్వం ప్రభుత్వం ఉంటే ఒంటరి మహిళలది, వృద్ధులది, వికలాంగులది, పింఛన్దారులది చాలా బాధాకరమైన ముచ్చట. మరి మనకేమో పింఛన్లు పెంచలే, వాళ్ళకు లక్షలకు లక్షలు ఎమ్మెల్యేలకు పెంచుకున్నాడు, మంత్రులకు పెంచిండు, ముఖ్యమంత్రికి పెంచుకున్నాడు. మరి మనకి ఇత్తనే పోతుందా?
ఇంకా తెలంగాణ మొత్తంలో అన్ని జిల్లాల నుంచి భారీ ఎత్తున పోయి ఈ ప్రభుత్వానికి సిగ్గు వచ్చేలా మేము అడగలేం 6000 వేయమని. మీరే చెప్పారు డిసెంబర్ 9 నాడు ఇప్పుడు తీసుకుంటే 4000 వస్తున్నాయి, ఒక్క డిసెంబర్ 9 తర్వాత ఆగండి 6000 ఇస్తా అన్నాడు. మరి అది ఎటువైనాయి? ఇంక 2 సంవత్సరాల దగ్గరికి వస్తుంది. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా నిలదీయాలి. మీ తరఫున అందరం కలిసి కొట్లాడటానికి సిద్ధంగా ఉన్నాం.
నేను మందకృష్ణ మాదిగ తరఫున సపోర్ట్ చేస్తూ డిమాండ్ చేస్తున్నాను.
5% రిజర్వేషన్ ఒక 20 ఇండ్లు ఒక గ్రామానికి వస్తే ఒక 5 ఇండ్లు వికలాంగునికి ఇవ్వాలి. వికలాంగులు ఎవరైనా 5 ఇండ్లు ఇవ్వాలి ఒక గ్రామంలో. 10 వస్తే అలా 2 అన్నా 3 అన్నా ఇవ్వాలి. అలాంటి గ్రామ పంచాయతీలలో అలాంటి అవకతవకలు కాంగ్రెస్ ప్రభుత్వం చాలా వికలాంగులను చిన్న చూపు చూసి వారి వికలాంగులకు కూడా అట్లా పట్టించుకోకుండా వాళ్ళ ప్లాట్లు కూడా ఇవ్వడం జరుగుతలేదు. ఏంటంటే జీవో కూడా ఉన్నది, ఇంకొక జీవో కూడా ఉన్నది. మన వికలాంగుని వికలాంగుడు అని తిట్టినా కూడా 92 సెక్షన్ కింద, అంటే 92 సెక్షన్ కింద కూడా 6 నెలల జైలు అంటే 5 సంవత్సరాల జైలు శిక్ష, 1000 రూపాయల జరిమానా, 50,000 జరిమానా కూడా విధించే చట్టం కూడా వచ్చినది, ఆర్జీఓ కూడా ఉన్నది. కాబట్టి మీరు ఎన్నా కూడా వెనుకకు బాధపడాల్సిన అవసరం లేదు. కాబట్టి వికలాంగులు అనేది ప్రతి గ్రామ పంచాయతీకి కూడా నా కలెక్టర్ దృష్టిలో కూడా మీరు తీసుకుపోవాలని నేను ఈ సభముఖంగా మీకు తెలియజేస్తున్నాను అన్న.
4000 పింఛను 6000 చేయడం, అలాగే వృద్ధులకు 2000 పింఛని 4000 చేయడానికి మనం హైదరాబాద్లో 13 తారీఖు నాడు మీటింగు ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని మన మండలం తరపున ప్రతి గ్రామ గ్రామాన వెహికల్స్ పెట్టుకొని దీన్ని విజయవంతంగా చేయాలని కోరుతున్నాం.
2000 వచ్చే పెన్షన్లను 4000 చేస్తాం, 4000 వచ్చే పెన్షన్లను 6000 చేస్తాం. మేము అధికారంలోకి వచ్చిన తర్వాతనే వెంటనే ఈ హామీని అమలు చేస్తాం అని చెప్పి మాట ఇచ్చి నేటి వరకు దాదాపుగా ఒక 2 సంవత్సరాల దగ్గర వస్తున్నటువంటి క్రమంలో ఏదైతే ఆ మాట తప్పినటువంటి సర్కారుకు వాళ్లకు ఒక కనువింపుగా చేసే విధంగా గౌరవశ్రీ పద్మశ్రీ అవార్డు గ్రహీత జాతీయ నాయకులు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఈ నెల 13 తారీఖు నాడు, ఆగస్టు 13 తారీఖు నాడు గవర్నమెంటును ఒకసారి అన్నగారి నాయకత్వంలో మేలుకొల్పేటువంటి ఈ కార్యక్రమం. అయా మీరు ఓట్లు వేసుకొని మేము ఏమాత్రం కూడా అడగలేదు, మేము ఆ కోరికలేమి కోరలేదు, మీరే చెప్పారు. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ మాట తప్పకుండా ఈ పెన్షన్లు పెంచుతామనేటువంటి మాట ఇచ్చి ఏదైతే ఆ మాట తప్పినటువంటి గవర్నమెంట్ ఏదైతుందో దాని మీద ఆగస్టు 13 తారీఖు నాడు ఈ రాష్ట్రంలో ప్రతి మండలం నుంచి ప్రతి గ్రామాల నుంచి వెళ్ళి అవాయిల మీకు ఒక బాధ అనిపిస్తుండొచ్చు. ఎందుకంటే తక్కువ మంది ఉంటాం కదా బోయిన్పల్లి మండలంలో, అయ్యో ఈ మందితోనే ఎవరు రాలేకపోయారు అనేది అందరి బాధలలో ఉంది, ఆ మనసులో ఉంది. కానీ ఏం జరిగిందంటే కొన్ని కారణాల వల్ల వర్షం పడడమో లేదంటే వాళ్ళకు ఊర్లల్లో వాస్తవంగా ఆటోలు కూడా సౌకర్యం లేదు. ఎందుకంటే అందరికీ కూడా పనులకు పోతున్నాయి కనుక వాళ్ళకు మనం ఇచ్చిన టైం కూడా వాళ్ళకు ఇది కాదు. ఆ విధంగా చాలామంది కూడా రాలేకపోయారు. కాబట్టి అది మీరు అన్యతంగా భావించవద్దు, అది బాధపడద్దు. దాదాపు అందరు కూడా వస్తారు. అందుకే ఎవరు కూడా ఆ ఆలోచన కూడా ఇది కాకుండా వచ్చేటువంటి 13 తారీఖు నాడు ప్రతి గ్రామం నుండి కూడా తప్పకుండా మనం హైదరాబాదు పోవాలి. అన్నగారి నాయకత్వంలో ఎల్బీ స్టేడియంలో ఆ కార్యక్రమం ఉన్నది కనుక దాన్ని విజయవంతం మన మండల పక్షాన మనం కూడా అత్యధిక సంఖ్యలో హాజరై ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మన మీద ఉన్నది కనుక ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ మీ అందరికీ కూడా పేరు పేరున నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ జై భీమ్.
మానవాడలో నాకు వికలాంగుల పింఛన్ 2 సంవత్సరాలకు మొన్న ఒక నెల స్టార్ట్ అయ్యింది. ఒక నెల ఉంది, 4000 వస్తుంది. నాకు ఇంకా 6000 రావాలని, అందరికీ నాతో వాళ్ళందరికీ 6000 రావాలని నా కోరుకుంటున్నాను.
ప్రభుత్వాలు ఏం చేయలేవు బాపు. గలవలు జర దయచేసి మీరు ఎవరు మాట్లాడద్దు, వినాలి మా మాటను. వృద్ధులకు, వితాంతులకు, వికలాంగులకు ఎవరు ఏ ప్రభుత్వాలు ఏం చేయలేదు. మీకున్న 70 రూపాయల నుంచి 200 రూపాయలు, 200 నుంచి వెళ్ళి 1000 రూపాయలు పెరగడానికి గల కారణం ఎవరంటే అది మందకృష్ణ మాదిగ. మందకృష్ణ మాదిగ 2004లో అప్పటి నుండి పోరాటం చేస్తే మీకు 1000 రూపాయల పింఛన్లు ఈ ప్రభుత్వాలు పెంచడానికి ముందుకొచ్చినాయి. ఇప్పుడు కూడా మీకు 6000 పింఛన్ కొరకు 2000 వచ్చేటి 4000 కొరకు, 4000 వచ్చేటి 6000 కొరకు మీకోసము ఒక మానవతావాదిగా, ఒక పెద్దన లెక్క, ఒక పెద్ద కొడుకు లెక్క మీ అందరికీ సహాయం సహకారాలు అందించాలని ఆయన పోరాటం చేస్తే ఈ మీ మండలంలో ఎంతో మందికి నిన్నటిదాకా మొన్నటిదాకా తిరిగి తిరిగి అలసిపోయి ఉన్నా కానీ వాళ్ళు చెప్పొచ్చినా కానీ సరే వీళ్ళని బట్టి రాలేకపోయారు. కానీ వచ్చిన వాళ్ళు కూడా ఖచ్చితంగా ఈ నెలల 13 తారీఖు నాడు హైదరాబాద్లో జరిగే మీటింగ్ కొరకు మీరు ఎక్కువ మంది రావడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేయాలి, రావాలి. ఎందుకొరకు చేస్తుందంటే ఈ ప్రభుత్వం మనకు మాట తప్పి మోసం చేసింది.
రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఎలక్షన్లు అయ్యేటప్పుడు నాకు ఈ నెలలో ఓట్లేయండి, మీకు 2000 వస్తున్నాయి కదా, వచ్చే నెల నేను గెలిచినాక మీకు 4000 పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది. కనుక మన వృద్ధులు కానీ, వితంతువులు కానీ, వికలాంగులు కానీ, చేనేత కార్మికులు కానీ, గీత కార్మికులు కానీ, బీడీ పెన్షన్దారులు కానీ, ఒంటరి మహిళలు కానీ, చేయూత మహిళలు కానీ అందరూ ఖచ్చితంగా వచ్చే ఇప్పుడు ఈ నెల 13 తారీఖు నాడు హైదరాబాద్కు మీరందరూ ఖచ్చితంగా ఒక్కరోజు కొరకు చూసుకోకండి, మాకు సాధన అవుతలేదు అది అని. ఎందుకంటే మనము అధిక సంఖ్యలో పోతేనే ప్రభుత్వానికి కనువింపు కలుగుతుంది. ఓహో, ఈ రాష్ట్రంలో గింత లక్షల పెన్షన్దారులకు మనం ఎంత నష్టం చేస్తున్నామని, అంటే వీళ్ళతో మనకి ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఏమైంది జరుగుతుంది, మనం ఎంతవరకు కోల్పోతామని ఈ ప్రభుత్వానికి కనువింపు కలుగుతుంది. కాబట్టి దయచేసి మీరు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఎట్లనే చేసి 13 తారీఖు నాడు మీరు భారీ సంఖ్యలో, అధిక సంఖ్యలో ఈ మండలం నుంచి తరలి రావాలని తెలియజేసుకుంటున్నా. ఖచ్చితంగా మీరు అందరు తరలి వస్తారని కోరుకుంటున్న ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నా. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.
వికలాంగులకు, వృద్ధులకు, ఒంటరి మహిళలకు వచ్చేసినందుకు మీ అందరికీ మీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంత ఈ అందరూ పనులున్న వారు ఇతర జిల్లా నుంచి కూడా, స్టేట్ నుంచి కూడా వచ్చి మన గురించి పోరాటం చేస్తున్నారు. వరంగల్ జిల్లా నుండి, ఆదిలాబాద్ జిల్లా నుండి కూడా మన జిల్లాలో వచ్చి ఇన్ఛార్జిగా మన వికలాంగుల కొరకు, వృద్ధుల కొరకు పనులు ఇడిచి పెట్టుకుని, వాళ్ళ భార్య పిల్లలు ఇడిచి పెట్టుకుని కూడా మనకు పనిచేస్తారు. కాబట్టి దీనికి నిరసనగా నాకు ఎంత బాగా అనిపిస్తుందంటే, ప్రతి విలేజ్కి మన బోయిన్పల్లి మండలంలో 23 గ్రామాలకు ఇంటిమేషన్ ఇచ్చినాము, కానీ వాళ్ళు రాకపోవడం చాలా బాధాకరం అనిపిస్తుంది. వేరే జిల్లాలో పని తీరుతుంది కానీ మన మండల లోకల్ మండలం వరకు ఇప్పుడు ఏదో కాంగ్రెస్ టీఆర్ఎస్లో డబ్బులు ఇస్తా అంటే పోతారు, కానీ ఇలాంటి మన పని మన గురించి అయితే ఎవరు పట్టించుకోరు. చాలా బాధాకరం, చాలా బాగా అనిపిస్తుంది. ఇక ముందైనా ఇలాంటి వారికి మనకు సపోర్ట్ చేసినప్పుడు మనం దీనికి ముందడుగు వేయాలని మా వికలాంగులను, వృద్ధులను, ఒంటరి మహిళలను కూడా నేను పేరు పేరున కోరుచున్నాను. ఇది మన శ్రీ ఇప్పుడున్న గౌరవ ముఖ్యమంత్రి గారు ఎలక్షన్ ముందు ఏమన్నారంటే, మీకు 2000 ఉన్న పింఛన్ని నేను 4000 చేస్తాను, ఇటున్న పొద్దు అటు పొడిచినా నేను చేస్తాను, చేతి తీరుస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. 4000 ఉన్న వరకు 6000 6,000 ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇలాంటి ఎన్నో చెప్పి 20 నెలల అవుతున్న ప్రభుత్వము 20 నెలలు అవుతున్నా కానీ దాన్ని ప్రతిపక్ష నాయకులు కూడా అసెంబ్లీలో ఎలాంటి చర్చలు పెట్టలేరు. కాబట్టి ఇకనన్నా మనమన్నా శ్రీ మా పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు రాష్ట్ర అధ్యక్షులు గారు, అయినా జాతీయ అవార్డు పొందిన వారు, ఆయన చాలా మన అందరికీ అండుదండుగా ఉండి ముంగటికి సాగనంపుతున్నందుకు మనం ఆయనకు మనం కూడా దండు కదిలి మన పింఛన్ని మనం ఏర్పాటు చేసుకొని అమూల్యమైన సందేశాలు, ఆయన అమూల్యమైన సందేశాన్ని విని మనం కూడా ముందడుగు వేయాలని మండలం నుంచి ప్రతి ఒక్కరూ వికలాంగులు కానీ, వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, ఇలా మేము ఏంటంటే ఇంత సభకు కూడా మేము చాలా అన్నలు ఇక్కడి నుంచి వచ్చారు కాబట్టి చాలా మాకు కూడా బాగా బాగా అనిపిస్తుంది మన మండలం తరఫున.
అందరము ఇక్కడ సీనియర్ నాయకులు, నాకంటే బాగా సీనియర్ నాయకులు ఉన్నారు. వారు ముందట నేను కోరనప్పుడు అయినా ఈ గౌరవం నాకు ఇచ్చినందుకు వారికి కూడా నా పేరు పేరున వాళ్ళకి కృతజ్ఞతలు. ఇక్కడ రేపు జరగబోయే చలో హైదరాబాదు జిల్లా హైదరాబాదు 13 నాడు మనము అందరము మీటింగ్ ఉన్నది కాబట్టి హైదరాబాద్లో అసెంబ్లీ ముట్టడి ఉన్నది మందకృష్ణ మాదిగన్నతోని అందరం కూడా మనం పోగలాలని ఈ మండల తరఫున మనము చాలా మండల వికలాంగులకు మరియు వృద్ధులు వికలాంగులు అందరం కలిసి ఒంటరి మహిళలు, చేనేత కార్మికులు, బీడీ కార్మికులు మరియు అందరం పోవాల్సిందిగా కోరుచున్నాము. ఈ పింఛని ఈ ఆగస్టు లోపే రావాలని కోరుచును ఈ విధంగా ప్రారంభం చేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా కృతజ్ఞతలు.
జిల్లా నాయకులు మనలో మోటివేషన్ చేయడానికి వచ్చారు. వీరందరితోని 13 తారీఖున హైదరాబాద్లో మీటింగ్ ఉంది. మనం మాన్యులు మందకృష్ణ మాదిగ గారు వారి ఆధ్వర్యం లోపల మీరందరూ సహకరించి రాగలరని మా యొక్క మనవి.
వికలాంగులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ యొక్క అవకాశం ఇచ్చిన రవణ గారికి ధన్యవాదాలు.
మీరు ఈ ఎవరైతే వికలాంగులు ఉన్నారో, వృద్ధులు ఉన్నారో, ఒంటరి మహిళలు ఉన్నారో, రక్తహీనమైనటువంటి మంచానికి పరిమితమైన, బెడ్కు పరిమితమైన వాళ్ళు 15,000 ఇవ్వాలని, ఎయిడ్స్ బోధకాలు, క్యాన్సర్ ఉన్నారు అటువంటి వాళ్ళకు కూడా పింఛను ఇవ్వాలని ఇలా అన్నగారు తీసుకున్న ప్రోగ్రానికి మనం అందరం మద్దతు తెలుపుతూ, నిజంగానే ఆయన మన గుండె రంధ్రం పడితే ఇప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు మీద హాస్పిటల్కి పోతే ఆరోగ్యశ్రీ కార్డు మీద ఆపరేషన్ చేస్తే ఫ్రీ అనేది గవర్నమెంట్ వాడు కట్టుకునేటట్టు చేసినటువంటి ఘనత కూడా మన మందకృష్ణదే. ఇవాళ ఈ 2000 4000 వస్తున్నాయి అని అంటే ఆయన పోరాటం చేయడం వల్లనే మనం పించి ఇచ్చిండ్రు గవర్నమెంట్ కావచ్చు, కానీ పోరాటం చేసింది మందకృష్ణనే. మందకృష్ణకే మనం రుణపడి ఉండాలి. వికలాంగులం కావచ్చు, వృద్ధులం కావచ్చు, ఒంటరి మహిళలకు ప్రతి పింఛన్దారులు కూడా మన కృష్ణన్న ఫోటో పెట్టుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది కనుక మనం అందరం ఆయన దేవుడిగా మొక్కి ఆయన ఇచ్చిన సలహా మేరకు ఆయన పెట్టిన ప్రోగ్రాన్ని అత్యధిక మెజార్టీతో హైదరాబాద్ను ముట్టడించి ఆయన ముక్కు పిండి మన ఎవరికి వ్యతిరేకంగా పోరాటం చేస్తలేం, మీరు ఇచ్చిన వాగ్దానం నిలబెట్టుకోమని మనం చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా రమేష్ తమ్ముడు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
సిద్ధంగా ఉండాలనే ఆలోచన కొద్దీ ఇక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది. అందుకోసం 13 తారీఖు నాడు ప్రతి పింఛన్దారులు కానీ, యువకులు కానీ, బాధ్యత ఉన్న మన ఎవరైనా నాయకులు కానీ అందరూ హైదరాబాద్ పెద్ద ఎత్తున తరలి రావడం కోసం ఈ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు.